రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరం గడిచినా అయినా కానీ విద్యాశాఖ మంత్రిని కూడా ఇంకెప్పుడు నియమిస్తారని తెలంగాణ సోషలిస్టు స్టూడెంట్ అసోసియేషన్ అధ్యక్షులు కూరెళ్ల మహేష్ కుమార్ ప్రశ్నించారు. ఏండ్లు గడుస్తున్న పెండింగ్ స్కాలర్షిప్లు, ఫీజు రింబర్స్మెంట్లు ఇంకెప్పుడు రిలీజ్ చేస్తారని ప్రశ్నించారు. ఇక ప్రభుత్వ విద్యా సంస్థలు, హాస్టళ్లు, గురుకులాల్లో విద్యార్థులకు కనీస సౌకర్యాలు కూడా కనిపించని దౌర్భాగ్య స్థితిలో రాష్ట్రం ఉందని మండిపడ్డారు. ఫుడ్ పాయిజన్ ఘటనలు కూడా పునరావృతం అవ్వకుండా చూడడంతో సర్కారు విఫలమైందని విమర్శించారు. ఇక ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగం ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని, లేదంటే భవిష్యత్తులో జరిగే పరిణామాలకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంటుందని హెచ్చరించారు. ఇక ఈ కార్యక్రమంలో గ్రేటర్ ఇన్ఛార్జి ప్రవీణ్, నాయకులు యశ్వంత్ తదితరులు పాల్గొన్నారు.
గడుస్తున్నా కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ దళిత మినిస్టర్ నియకపోవడం, విద్యాశాఖ మినిస్టర్ నియకపోవడం వల్ల యావత్తు ప్రజానీకానికి ఎస్సీ ఎస్టీ బీసీలకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి వెంటనే ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్న రేవంత్ రెడ్డి గారు మీరు వెంటనే విద్యాశాఖ మంత్రిని నియమించండి. మేము మళ్ళీ కూడా చెప్తున్నాం, మళ్ళీ కూడా హెచ్చరిస్తున్నాం. మేము లేని పక్షంలో మీకు నిజంగా చిత్తశుద్ధి లేదు కాబట్టి మీరు ఏ ఎలక్షన్లకు పోతుంది కూడా మీరు ఆ వెనకాడుతున్నారు. ఈరోజు స్థానిక ఎలక్షన్లు అయినా, మున్సిపాలిటీ ఎలక్షన్లు అయినా, ఇంకా ఏ రకమైన ఎలక్షన్లు అయినా మీరు ముందుకు రావడం లేదంటే ప్రధాన కారణం మీరు చిత్తశుద్ధితో మీరు ఇక్కడ పరిపాలన చేస్తలేరు. చిత్తశుద్ధి ఉంటే మీరు వెంటనే సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ పెట్టండి. రెండు సంవత్సరాలు గడుస్తుంది. గత ప్రభుత్వంలో ఈ రకంగా ఎప్పుడు కూడా చేయలేదు. ఏ ప్రభుత్వాలు కూడా రెండు సంవత్సరాల కాలంలో సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ను పెట్టకుండా ఉండలేదు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు మీరు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా మీరు అంటుర్రు, మీడియాలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, అనుచిత వ్యాఖ్యలు చేస్తుర్రు, మాకు అగౌరవపరుస్తున్నారు అంటున్నావు. మేము అగౌరవపరిచే విధంగా, అనుచిత వ్యాఖ్యలు చేసే విధంగా తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ లేదు. మేము నీతి నిజాయితీగా, మేము వంద శాతం ధర్మంగా మాకు దళితులకు జరుగుతున్న అన్యాయాలను మేము నిక్కచ్చగా అడుగుతున్నాం. మీకేమాత్రం చిత్తశుద్ధి ఉన్నా మీరు వెంటనే సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ ఇవ్వండి. ఐదు వేలకు పైచిలకు ఫైళ్ళు ఆగిపోయినాయి. రెండు సంవత్సరాల నుంచి ఐదు వేల పైచినుకులు ఫైళ్ళు ఆగిపోయినాయి. దానివల్ల బలహీన వర్గాలైన దళితులు చాలా వేలల్ల లక్షల మందికి అన్యాయం జరుగుతుంది. మీ దగ్గర సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ ఉంచుకొని ఎంతో మందికి ప్రమోషన్లు ఆగిపోయినాయి. ఎంతో మందికి ఎంతో మంది విద్యార్థులకు స్కాలర్షిప్లు అయినా కానీ, ఎంతో మంది హాస్టల్ విద్యార్థులకు అనేక రకాలైన వాళ్ళకి రావాల్సిన నిధులు అన్ని కూడా మీ యొక్క మా యొక్క శాఖను మీ వద్ద ఉంచుకోవడం వల్ల ఇబ్బందులు జరుగుతుంది. కాబట్టి మీకేమాత్రం చిత్తశుద్ధి ఉన్నా వెంటనే మీరు సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ను, సాంఘిక శాఖ మినిస్టర్ను మీరు వెంటనే ప్రకటించాలి. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా దళితులమందరం ఏకమై పెద్ద ఎత్తున ఉద్యమించి అవసరమైతే రాష్ట్ర ప్రభుత్వం మీద మేము పెద్ద ఎత్తున ప్రభుత్వాన్ని పడగొడతాను కూడా వెనుకపోవని తెలియజేస్తున్నాము. కాబట్టి ఇది ఒక మీరు డిమాండ్ను మీరు స్వీకరిస్తారా, మీరు ఏ రకంగా తీసుకుంటారో మీరు మీరే ఒకసారి ఆలోచన చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నియమించాలి సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ వెంటనే, నియమించాలి సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ వెంటనే, దళితుల సమస్యలు పరిష్కరించాలి రేవంత్ రెడ్డి.
ఖబర్దార్ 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 ఖబర్దార్. నియమించాలి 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 నియమించాలి. పరిష్కరించాలి
దళితుల పరిస్థితి. తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రేపు నిర్వహించబోయే మహనీయుల జయంతి వేడుకలను పురస్కరించుకొని ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఏప్రిల్ ఫోర్టీన్త్ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదిన వేడుకలను పురస్కరించుకొని టీవీ టవర్ చౌరస్తాలో మనం పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి వందలాది మంది, వేలాది మంది విద్యార్థులు, నాయకులు, ప్రజాప్రతినిధులు కూడా పాల్గొనే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా పాల్గొని బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదిన వేడుకలను విజయవంతం చేయవలసిందిగా తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ ద్వారా యావత్ ప్రజానీకానికి పిలుపునిస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా దళితులకు జరుగుతున్న అన్యాయాలను, దళితులకు జరుగుతున్న ఇబ్బందులను, దళితులకు ఎదుర్కొంటున్న ఏదైతే ఆ ఇబ్బ సమస్యలు ఉన్నాయో దాన్ని రాష్ట్ర ప్రభుత్వం, దేశ ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ప్రతిరోజు రాష్ట్రంలో ఎక్కడైనా ప్రతిరోజు ఎన్నో మర్డర్లు, మానభంగాలు ఎన్నో జరుగుతున్నాయి. ఎక్కువ ఎక్కువ శాతం ఎస్సీ ఎస్టీల మీద అనేక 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 రకాలుగా దాడులు జరుగుతున్నాయి. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం సుమోటంగా తీసుకొని వెంటనే దీని మీద చర్యలు తీసుకోవాలని గౌరవ రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం.